రాజరాజమారాజులు వగలగ పూజలు అందరూ పూజ పరిచగా సంపన్న కోటి సౌభాగ్యవంతుడానురా.
సంపన్న కోటి సౌభాగ్యమంతుడానురా.
కానీ
అరే ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోతు.
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం భగించురోదు.
అరే ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం పంచోతు. సైతాను కులం పంచోతు, సూర్యుని దెయ్యం కులం పంచోతు. నీ తాత పేరు చెప్పుమా, నీ తండ్రి పేరు చెప్పుమా, నీ చిచ్చ పేరు చెప్పుమా, నా పిచ్చ పేరు చెప్పుమా.
అయ్యా
అయ్యా అయ్యా అయ్యా
చండాలుడా, ఇప్పుడన్న మాటలు అన్నావు అనుకో, గుద్దుతే గుండెలు వనగాలే కాదాని వాడా,
జర వెనక జరగండి కొంచెం, కొంచెం దయచేసి జరగండి.
కాదాని వాడా. హర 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 హర.
అయ్యా కొట్టినా కొట్టినా
మీరు కదిలిస్తే జరగరాదురా, బొచ్చడు జలం ఉంది అటుకే.
నీకు పొడిచింది ఏర్పడతలేదు, పొడవంది ఏర్పడతలేదు. పొడుస్తా
కత్తి మెరుపు కళ్ళల్లో పడితే ఎక్కడ దిగింది కూడా ఏర్పడతలేదు. వాటి
పొడుస్తా అంటాను, ఇంకా పొడవలే.
పొడిచినా మీకుంటావు
దుర్మార్గుడా, నా చంద్ర హాయిదం నేను తీసుకుంటాను రా.
కాదే. ఆ కత్తి బట్టి పొడతావు, పొడిచి అట్టే ఉంటావా పీక్కుంటావా?
అవు, నా చంద్ర హాయిదం నేను తీసుకుంటారా.
ఆహా, నీది నువ్వే పీక్కుంటావా?
దుర్మార్గుడా,
అయ్యా నువ్వు ఎక్కడ పుట్టినావు?
ఒరేయ్, నీవెక్కడ పుట్టినవని అడగాలి.
ఆ నువ్వెక్కడ పుట్టినావు? నీ గ్రామనామేంటి? నీ పేరేంటి? నీ భర్త పేరేంటో?
మగవారికి భర్త ఉంటారా? భార్య.
ఆ నీ భార్య పేరేంటి?
అవు.
ఈ సభవారు ముందు చెప్పాలి కదా.
ఆహా, వినరావో మంత్రి విసదంబుగాను, వినరావో మంత్రి విసదంబుగాను, కనురా నా పూర్వ కథ చెప్పేదాను. మండలం నలభైగా మేడోయి, నలభైగా మేడోయి, దివిల్లా పట్నంబు మాది, ఆ దివిల్లి పట్నంబు మాది. నా పేరు ధననాయుడేమి, నాది పేరు ధననాయుడేమి.
మన పేరు ధననాయుడేమి,
నాది భార్య లక్ష్మీదేవి.
మన భార్య లక్ష్మీదేవి.
నాయన, దివిల్లా పట్టణమేలేటి నా పేరు ధననాయుడు అంటారు.
ఆ అహం ఆ
మరి నాకు ఏడుగురు కొడుకులు.
ఆ
మరి ఏడుగురికి మరి ఎంతెంతో మంది కొడుకులు ఉన్నారు కానీ నాకు ఒక కుమార్తె లేకపోయాను.
అహం
మరి నా భార్య పేరు లక్ష్మీదేవి అంటారు.
ఆ
ఏడేడు మేడలు అంతా బ్రహ్మాలు బంగారు మర్చిపోవటం వేణిగెక్కి గభమిడితే జనములు పోతున్నారు.
అహం
అంతవరకు ధనము ధాన్యము సొమ్ము సమ్మతము బతుకు భాగ్యము పట్ట భూములు ఎక్కి చూడ ఎండి మేడ పండి చూడ పగుడాల మేడ దూదమడ దాది మేడ రానుపోను లక్క మేడ కాలు మేడ కంచు మేడ ఏడు గడ ఎండి మేడ అంతా బ్రహ్మాలు ఉన్నది.
ఆ ఆ అహం ఆ
ఏడుగురు కొడుకులు ఉన్నారు. మరి నా పెద్ద కొడుకు పేరు మరి రామ్నాయుడు అంటారు.
అహం ఆ
ఈ సమయంలో నాకు ఒక కుమార్తె లేకపోయే నా భార్య ఏడేడు మేడలో ఉన్నారు.
ఆ
కానీ మరి ఈ సమయంలో సభ వారి ముందు వచ్చగల బిచ్చగల సాధులు గంగల పాములు పక్కిలు ఎలమలు ఏపరులు దొరలు దాదలు ఇంత సభ వారి ముందుగా రాజ కచ్చీరు ప్రైన కూర్చొని రాజ్యమేలుతున్నాను, నేను దేశమేలుతున్నాను, రాజ్యమేలుతున్నాను, నేను దేశమేలుతున్నాను.
ఆ అహం
నేను రాజ్యమేలుతున్నాను. అగో ఆడేటి ఆట కాలు పాడేటి భోగాములు మరి మరి తులకాలున్నారు, ఆ సైనికులే ఉన్నారు, పట్టవారులే ఉన్నారు, ఆ రాజక పుత్రులున్నారు. దిమ్ము దిమ్ము మధ్యలతో తప్పట్టు తాళాలతో రంజాలు పేరీలతో భారీ మృదంగులతో రాజ్యమేలుతున్నాను, దేశమేలుతున్నాను. దిమ్ము దిమ్ము మధ్యలు తప్పట్లు తాళాలు రంశాలు భారీ భారీ మృదంగులతో రాజ్యము దేశము వేరుకుంటా ఈ దివిలాపురి పట్టణంలో ఉన్నాను.
ఆ అహం
మరి నా భార్య లక్ష్మీదేవి ఏడేడు మేడల్లో ఉన్నాను.
ఆ
ఒకసారి అమ్మని పిలిచింది.
సరే పిలుస్తాను కదా.
ప్రధాని అందరూ చదువుతున్నారా నాయన?
ఆ అందరు సభ కూర్చున్నారు, నీ రావడానికి ఎదురు చూస్తున్నారమ్మా. తెలవరని కదా పూర్వస్థితి సభ వారు ముందు చెప్పాలి కదా.
ఎంతి వినవే నాది ముచ్చట అక్క నీకు తెలిపేదనే, ఎంతి వినవే నాది ముచ్చట అక్క నీకు తెలిపేదనే, ఎంతి వినవే నాది ముచ్చట. బాల వినవే సుందరరాలు కొడుకు కొడుకు దాగదనే, బాల వినవే సుందరరాలు.
ఆ కోలు కోలు
పరిగానాలు పూసే మాలు కాంతో నివలనే, పరిగణములో పూసే ప్రధాని
ఆహా అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది దుందుంబ చెట్టు కిందున్నదిరా. అరే ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది దుందుంబ చెట్టు కిందున్నదిరా. ఓ తీరట్ల కట్టింది దాని సోకు, దాని తీరా సింగుల మీద నా మనసు. ఓ ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది చిక్కుడు చెట్టు కిందున్నదిరా. ఓ చిక్కుడు చెట్టు కిందున్నదిరా, నా చిత్తమంత దాని మీద ఉన్నదిరా. రేఖ కలిగింది దాని సోకు, దాని రేఖ మూడి మీద నా మనసు. ఓ ఉన్నదిరా చిన్నదున్నదిరా, అది కాకెర చెట్టు కిందున్నదిరా. హరి అమ్మోయ్, నువ్వెక్కడ పుట్టావు? నీ గ్రామనామేంటి? నీ పేరేంటో ఈ సభ వారి ముందు చెప్పాలి కదా.
ఆహా ఇంటవయ్యో తాతగారు జన్మనామము చెప్పేదాను, ఇంటవయ్యో తాతగారు ఈ రాజా మేలే రాజాకి రాజురాము, ఈ రాజమేలే
రాజాకి
నా భరత నాయుడు, నా పేరు లక్ష్మీదేవి, నా భరత నాయుడు,
నా పేరే లక్ష్మీదేవి.
నా భరత నాయుడు. ఈ దివిల్లి రాజ్యం ఏలేటి నా భర్త ధననాయుడు, నా పేరు లక్ష్మీదేవి.
అహం ధననాయుడు. అవునమ్మా, నీ భర్త ధననాయుడు, నీ పేరు లక్ష్మీదేవి. అయినా మీ గర్భవాసంలో కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా?
నాయన నా గర్భవాసంలో ఏడుగురు కొడుకులు ఉన్నారు. నేను చనిపోయినా మా భర్త చనిపోయినా కానీ ముందు నడిచి కాడికి నిప్పెట్టడానికి నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు.
అహం
కానీ మేము చనిపోయిన రోజు మా తలాప కూర్చుండి, అమ్మా నువ్వు చనిపోయినవా, బాబు నువ్వు చనిపోయినవా అని ఒక్కొక్క మాట వర్ణించుకుంటే పెడతానికి, అయ్యో నాకొక్క బిడ్డ లేదా ప్రధాని,
అయ్యో నాకొక్క బిడ్డలేదాయే ప్రధాని,
నాకొక్క బిడ్డ నాకెంత ప్రేమ ప్రధాని,
నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ,
ప్రధాని నేను చచ్చిన రోజు నా బిడ్డ వచ్చు ప్రధాని,
నేను వచ్చిన రోజు నా బిడ్డ వచ్చు ప్రధాని,
అమ్మాయి నా బిడ్డ వలపోతునేమో ప్రధాని,
అమ్మంట నా బిడ్డ వలపోతునేమో ప్రధాని,
ప్రధాని నా బిడ్డ బాధపడునేమో ప్రధాని, బిడ్డలేని సావు ఎట్లా కావాలే ప్రధాని,
విద్యలేని చావు ఎట్లా కావాలే ప్రధాని,
అందరి వల్ల పూల రాపాయే ప్రధాని.
అందరి వల్లను పూల రాపాయే ప్రధాని.
అయ్యో నా వల్ల రాళ్ళ రాపాయే ప్రధాని.
అయ్యో నా వల్ల రాళ్ళ రాపాయే ప్రధాని. అవునమ్మా.
ఆడపిల్ల లేని ఇల్లు అమాతి చీకటి అంటారు, కొన్నాళ్ళని పెళ్లి కాదు అంటారు.
ఆ
ఇవాడి రోజున నా భర్తతోని సెలవు తీసుకొని ఏ గుడికన్నా వెళ్ళిపోయి వరం ఆ వరం బట్టి ఆడపిల్ల సంతానం తెచ్చుకుంటాను.
ఆ ఆ ఆ అలాగే పోయిరండి అమ్మా.
ఆడాపిల్ల సవకచ్చరి కాడికి రాని వచ్చాను. భర్తతో సెలవు తీసుకొని చెమ్ముతో.